అనేక మంది నిరుద్యోగులను పొట్టన పెట్టుకొని దాదాపు ఒక 500-600 మంది నిరుద్యోగులని ఈ రోజు పిట్టలను కాల్చినట్ల కాల్చిన గత brs ప్రభుత్వం ఈ రోజు మొసలి కన్నీరు కారుస్తూ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు వచ్చి 6 మాసాలు కావచ్చిన ఈ రోజు దాదాపు 40,000 ఉద్యోగాలను నోటిఫికేషన్ భర్తీ చేసి నియామక పత్రాలు ఇస్తుంటే ఓర్వలేని ఈ brs టిఆర్ఎస్ నాయకులు ఈ రోజు మా యొక్క నాయకుని దిష్టిబొమ్మ దహనం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఎవరైతే వాళ్ళు దహనం చేసిండ్రో దాంట్లో పసుపుతోని మేము రోజు శుభ్రం చేయడం జరిగింది. ఖబర్దార్ టిఆర్ఎస్ నాయకులారా, 7.5 పదేళ్లు ఇదే ఆర్ట్స్ కాలేజ్ గడ్డ మీద అనేక పోరాటాలు చేస్తుంటే కేసీఆర్ సంకనాకిన మీరు ఏ రోజు ఇట్లా మాట్లాడిన వాళ్ళు ఈ రోజు మేము ఈ ప్రజాపాలనలో 6 మాసాల్లోనే దాదాపు 40,000 ఉద్యోగాలను ఈ రోజు పట్టాలు ఇస్తుంటే ఓర్చుకోలేని ఈ దౌర్భాగ్య స్థితిని ఖచ్చితంగా నిరుద్యోగుల ఆలోచన చేయాలి. ఈ రోజు పట్టుమని 6 మాసాలు ఇట్లా కాలే, ప్రభుత్వానికి అయిన అనేక సమస్యలు ఉన్నాయి. ఈ రోజు కోట్లాది కోట్ల అప్పులు ఉన్నాయి. ఇట్లా ఈ రోజు నిరుద్యోగుల పక్షాన్ని నిలబడదాం, నిరుద్యోగులకు భరోసానిద్దామని గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఒక గొప్ప నిర్ణయాలు తీసుకుంటే గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 1 2 సార్లు 3 సార్లు ఈ రోజు అమ్ముడుపోయిన ఆ యొక్క ప్రభుత్వంలో ఈ రోజు ఒక నిష్ఠతో గొప్ప కార్యంతో గ్రూప్ 1 సిద్ధం చేసిండ్రు. దానితో పాటు డిఎస్సి అని 5,000 డిఎస్సిని ఈ రోజు దాదాపు 12,000 పోస్టులను పెంచి నిరుద్యోగుల పక్షాన్ని నిలబడుతున్న ఈ ప్రభుత్వాన్ని బురదజల్లే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నిరుద్యోగులారా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 40 లక్షల నిరుద్యోగులారా, ఈ యొక్క congress ప్రభుత్వం మీ యొక్క అండతోని ప్రభుత్వంలోకి వచ్చింది కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు విస్మరించదు. ఈ యొక్క కళ్ళబొల్లి మాటలకు ఎప్పుడు ఇట్లా మీరు విశ్వసించొద్దు. గత 10 ఏళ్లకెళ్ళి ఏడైనా ఎవడైనా మాట్లాడా? ఏ brs వాడైనా ఏ బీజేపీ వాడైనా మాట్లాడా? ఈ రోజు ప్రజల పక్షాన, ఈ రోజు నిరుద్యోగుల పక్షాన revanth reddy గారు నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి మీరందరూ నిశ్చింతంగా చదువుకోండి. ఈ రోజు భవిష్యత్తులో గొప్పగా తెలంగాణను పునర్నిర్మించుకుందాం. ఈ రోజు ఈ పాడుపడ్డ తెలంగాణని ఒకవైపు అభివృద్ధి వైపులో తీసుకుపోతున్న గౌరవ ముఖ్యమంత్రికి మీరందరూ సపోర్ట్ గా ఉండాలని రేవంత్ అన్న గారి నాయకత్వం.